ఢిల్లీ హైకోర్టులోని న్యాయమూర్తుల ఛాంబర్ ను పేల్చివేస్తామంటూ బాంబు బెదిరింపు రావడం తీవ్ర కలకలం రేపింది వెంటనే అప్రమత్తమైన పోలీసులు కోర్టులోని న్యాయమూర్తులు న్యాయవాదులు కోర్టు సిబ్బంది పిటిషనర్లను హైకోర్టు ప్రాంగణం నుంచి బయటకు పంపారు ఈమెయిల్ ద్వారా అఘాంతకులు బాంబు బెదిరింపు సందేహం పంపినట్లు గుర్తించారు కోర్టులో మూడు చోట్ల బాంబులు అమర్చామని మధ్యాహ్నం ప్రార్థనల తర్వాత న్యాయమూర్తుల ఛాంబర్ పేలిపోతుందని బెదిరింపు సందేశంలో పేర్కొన్నారు రెండు ఖాళీ చేయాలని పేర్కొన్నారు కణిములి వచ్చిన ఈమెయిల్ లో ఎజిలా నాగనాథన్ అనే వ్యక్తి డిఎంకే స్వాధీనం చేసుకుంటారని సందేశం రాసి ఉంది అంతేకాదు తమిళనాడు మంత్రి ఉదయనిధి స్టాలిన్ కుమారుడు ఇన్భనిధి ఉదయనిధిపై ఈ వారం యాసిడ్ దాడి చేస్తామని బెదిరింపులకు పాల్పడ్డారు పట్నాలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వంటి ఉగ్రదాడి చేసేందుకు పాకిస్తాన్ ఐఎస్ఐ ప్లాన్ చేస్తుందని రాసుకొచ్చారు కోర్టు ప్రాంగణంలో పోలీసులు బాంబు నెర్వీర్యం బృందాలు తనిఖీలు చేపట్టగా ఎలాంటి అనుమానాస్పద వస్తువులు లభించలేదు గత కొన్ని నెలలుగా గుర్తు తెలియని వ్యక్తులు ఢిల్లీలోని పలు సంస్థలకు ముఖ్యంగా విద్యా సంస్థలే లక్ష్యంగా బాంబులు పెట్టామంటూ బెదిరింపు సందేశాలు పంపుతున్నారు వారిని గుర్తించడం పోలీసులకు సవాల్గా మారింది బీపీఎన్లను వినియోగించడంతో ఎక్కడి నుంచి మేల్స్ పంపుతున్నారో గుర్తించడం పోలీసులకు సవాల్గా మారింది వ్యక్తిగత కక్షతో కొందరు ఇతరులను ఇరికించేందుకు ఇలాంటి బెదిరింపులకు పాల్పడుతున్న ఉద్దాంతాలు ఉన్నాయి